Friends, welcome to my ముచ్చట్లు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మా పనులన్నీ అయిపోయినాయి. నా ప్రవీణ్ లెగిసాడు, ఇంక వాడికి బ్రష్ చేసి వాడికి టిఫిన్ అయితే పెడుతున్నాను. నాకు టిఫిన్ వద్దు, నేను పోకుంటా తలనొప్పిపోతున్నా అంటున్నాడు. తోడుకోళ్ళు ఈరోజు కూడా మా ఇంటికి వచ్చింది. దానికి రాత్రి బ్లడ్ టెస్ట్, జ్వరం వస్తుంది తగ్గుతుందని చెప్పి బ్లడ్ టెస్ట్ చేస్తే టైఫాయిడ్ అని వచ్చింది. ఇంటి దగ్గర ఒకటే ఉందని చెప్పి ఈరోజు మా మామయ్య ఆపిల్ని ఇంటికి తీసుకొచ్చేది. ప్రవీణును మా తోడుకోళ్ళు టిఫిన్ అయితే చేస్తున్నారు ఇప్పుడు.
టిఫిన్ తినవు.
మా మామయ్య ఏమో వాళ్ళ మేనగోళ్ళని కాలేజ్ దగ్గర దింపడానికి వెళ్ళాడు. తిను ప్రవీణు.
ఇడ్లీ తింటావా?
ఇడ్లీ తిండు, దోశ తింటాడు. ఏ నొప్పి వస్తుంది మరి? తినవు అయితే టిఫిను? మరి తిను. తలనొప్పి వస్తుందంట, టిఫిను బొబ్బుంటాను వద్దు అంటున్నాడు. ఎవరు ఆంటీ ఉండిద్ది ఇక్కడే. ఇడ్లీ ఇంట్లో వేస్తే మాత్రం తింటాడు, బయట తీసుకొస్తే ఇడ్లీ తిండు ప్రవీణు, దోశ తింటాడు. పునుగు, గారి, బజ్జీ అలాంటివి ఏం తిండు, ఇడ్లీ దోశ అయితే తింటాడు. ఇంట్లో టిఫిను ఉపవాస ప్రార్థనలు అయిపోయినాక ఇంట్లో వేస్తారు టిఫిను. ఈ 4 రోజులు బయట తెచ్చుకుంటారు.
టిఫిన్ పెట్టేసి ఇంకా అన్నం అయితే వండుతున్నాం. ఇప్పుడు బియ్యం ఇప్పుడే కడిగి పెడుతున్నాను. కూర ఇప్పుడు డాక్టర్ గారు ఆ తోడుకోళ్ళకి సెలైన్ పెడతాకైతే వస్తారు కదా, అప్పుడు ఏం కూర తినమంటారు ఆ పిల్లల్ని, అప్పుడు అని కనుక్కొని అప్పుడు కూర వండుదాం అనుకుంటున్నాం. టైఫాయిడ్ జ్వరం కదా, ఇంకా పత్యం కూరలే. వాళ్ళు ఏం తినమంటారో అడిగి అప్పుడు కూరగాయలు ఏ ఒకటి తెప్పిస్తాం మా మావయ్యతో. ఇప్పుడైతే బియ్యం కడిగి పెడుతున్నాను. ఇప్పుడు ప్రవీణు నేను మా మామయ్య హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం. ప్రవీణ్కి టాబ్లెట్లకి. ప్రవీణ్ రా అంటే ఏడుస్తున్నాడు, మొహం చూడండి ఎట్ట పెట్టాడు. బండి ఎక్కేసిన ముగ్గురం అయితే హాస్పిటల్కి వెళ్తున్నాం. ప్రవీణ్ ఎక్కేసి కూర్చున్నాడు, వాళ్ళ డాడీ వెనకాల పడిపోతాడు చూడండి ఎంత గట్టిగా పట్టుకున్నాడు. ముగ్గురు మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్ళొస్తున్నాం. టీవీలు అన్నీ ఉంటాయి, వాషింగ్ మిషన్, మైక్రోవేవ్లు, మిక్సీలు మొత్తం సామాన్లు ఉన్నాయి ఇక్కడ. మామయ్యకి కార్డు ఉంది, దాని ద్వారా మా మామయ్య వాళ్ళ అన్న అయితే టీవీ తీసుకుంటున్నాడు. హాస్పిటల్ నుంచి ఇంకా ఫోన్ చేస్తే ఇంక ఇటు వచ్చాను. మా మామయ్య ఆధార్ కార్డు, పాన్ కార్డు అవన్నీ కావాలని చెప్పి. మామయ్య వాళ్ళ అన్న టీవీ తీసుకుంటానంటే షోరూమ్కి అయితే వచ్చాను. మా మామయ్యకి కార్డు ఉంది, కార్డు ద్వారా షోరూమ్కి వచ్చాము. ఇక్కడ అన్నీ ఉన్నాయి, వాటర్ ప్యూరిఫైయర్, వాషింగ్ మిషన్.
నువ్వేం చేస్తున్నావు?
ఇక్కడ షోరూమ్ ఉంది.
ఛార్జింగ్. టీవీలు చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి.
అమ్మో, అసలు మన చాలా ఎక్కువైపోయింది. ఎందుకంటే
సౌండ్ బాక్స్ ఇవి.
మొత్తం చుట్టూ తిరిగా.
ఇవేమో సౌండ్ బాక్సులు. పైన స్టేర్లోనేమో ఏసీలు, వాషింగ్ మిషన్లు,
మీరు ఎప్పుడు వస్తారు మరి? నాకు
గ్యాస్ స్టవ్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ మాత్రం టీవీలు,
రెండుసార్లు క్లోజ్ చేసుకోవద్దా?
సౌండ్ బాక్సులు ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఈ ఫ్లోర్ లో మొత్తం అన్ని టీవీలే ఉన్నాయి.
ఇది కావాలి ఒక పాటలో వచ్చేది.
బాబు రండి సార్.
తీసుకున్న టీవీ.
రే బాబు రా. పైన చూస్తుంది.
మా పెద్దమామ టీవీ తీసుకుంటానంటే ఇంకా షోరూమ్కి అయితే వెళ్ళాం. మా మావయ్యకేమో బజాజ్ కార్డు ఉంది, దాని ద్వారా టీవీ తీసుకున్నాడు ఆయన. 8ంటికి వెళ్తే అయ్యని ఆ కాగితాలు ఈ కాగితాలు అన్నీ రాసి 10ంటి దాకా చేశారు. ఇప్పుడేమో మాకు పొద్దున కూర కూడా ఏమి వండుకోలేదు. అందుకని ఇప్పుడు వస్తా వస్తా బిర్యానీ అయితే తీసుకొని వచ్చాం. టైం చూడండి, ఇప్పుడు 10 అవుతుంది. మేము బయటికి 6ంటికి వెళ్ళాము హాస్పిటల్ కానీ. 6ంటికి వెళ్ళి 7, 7:30, 8ంటికల్లా మళ్ళీ షోరూమ్కి వెళ్ళాం. బిర్యానీ అయితే కొనుక్కొని వచ్చాం ఇప్పుడు.
ఇప్పుడు తినాలి ఇంకా. మా ప్రవీణ్ పాపం 9ంటికల్లా నిద్రపోతున్నాడు.
ఇప్పుడు
నిన్న 9:30 కల్లా నిద్రపోయాడు. ఇప్పుడు టైం చూస్తే 10 అయిపోయింది. ఇంకా తినాలి, పడుకోవాలి. ఈ బిర్యానీ అయితే తింటున్నాం. మధ్యాహ్నం కూడా అన్నం ఒకటే వండాను. పెరుగు ఉంటే పెరుగు తెచ్చాడు నేను నిన్న సాయంత్రం. మా మామయ్య పెద్ద లీటర్ 2 లీటర్లు మరి అది తీసుకొచ్చాడు పెరుగు. అయితే మా తోడుకోడలు ఇక్కడే ఉంది పొద్దున. ఆ పిల్లకి టైఫాయిడ్ జ్వరం, అందుకని ఇంకా కూరలు ఏం వండలేదు. డాక్టర్ గారు వచ్చినాక వండుదాం అనుకున్నా కానీ ఆయన 1 గంటకు వచ్చాడు.
అయినా
ఏం తినమంటారు అని అంటే సొరకాయ బీరకాయ అన్నీ చెప్పాడు. కానీ ఇంకా నాకు చర్చికి టైం అయిపోతుందని చెప్పి
అయినా ఆడుతున్నారు.
ఇంకేం వండలేదు. ఆ పిల్లకి పెరిగేసి పెట్టేసాను. ఇంకా మేము ముగ్గురు, మా మావయ్య, ప్రవీణ్, నేను చర్చికి వెళ్ళిపోయాం. అందుకని ఇప్పుడు బిర్యానీ అయితే తీసుకుని వచ్చాం వస్తూ వస్తూ.
వద్దు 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 కాదు.
సాంబారేనా వద్దా? వద్దు.
నిమ్మకాయ బండ.
ఇదిగో నిమ్మకాయ ఒక బద్ద ఇచ్చాడు. ఇప్పుడైతే మా భోజనాలు అయినాయి. టైం 11 అయింది. మేము బజార్ వెళ్ళి అటు ఇటు వెళ్ళి వచ్చేటప్పటికి 10:30 అయింది, 10 అయింది. తినేటప్పుడు 11 అయింది. మా ప్రవీణ్కి ఏమో నిద్ర వచ్చేస్తుందంట పాపం, రోజు తొందరగానే పడుకుంటున్నాడు. ఇంకా మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ కొట్టండి, Comment చేయండి friends.
కొట్టండి. Bye bye.
Bye bye, good night.